టీవీ ట్రిపుల్ ఎయిట్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని వెంపటి గ్రామంలో భారతీయ జనతా పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చిట్టి పాక శైలజ మహేష్ మాట్లాడుతూ, వెంపటి గ్రామంలోని సమతుల్ సమస్యలను దృష్టిలో పెట్టుకొని నేను న్యాయం చేస్తానన్న నమ్మకంతో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నియమించిన బీజేపీ పార్టీ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానన్నారు. అదేవిధంగా వెంపటి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను వెంటనే పరిష్కరిస్తానని నాయకులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు నేను తెలియజేస్తున్నాను.
నా నమస్కారము. నేను భారతీయ జనతా పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నియమించారు. ఈ వెంపటి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకొని నన్ను సర్పంచ్ అభ్యర్థిగా సపోర్ట్ చేసి ఉంచిండ్రు. వాటిని అందరి అన్నిటినీ నేను గెలిస్తే వాటిని పరిష్కరించాలని నేను ముందుకొచ్చాను. మా వెంపటి గ్రామానికి ఒక గ్రంథాలయం కావాలని, ఎంతోమంది చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా అట్లే వాటర్ సమస్య, కొత్త కాలనీలో వాటర్ సమస్య,
వాటర్ సమస్య ఒకటి ఉంది. ఆ కొత్త కాలనీ, కొత్త ఎస్సీ కాలనీలో దా ఆ కాలనీలో వాటర్ సమస్య చాలా పెద్ద సమస్య.
మంచినీళ్ళు
అది ఎంత దూరం నుంచో వచ్చి నీళ్లు తీసుకొని పోతున్నారు. అది నేను గ్రంథాలయం ఒకటి, వాటర్ సమస్య ఒకటి పరిష్కరించాలని. మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు వాటర్ కోసం. త్రీ డేస్కి ఒకసారి అక్కడ వాటర్ వస్తాయంట. మేము తెలుసుకొని వాటిని దృష్టిలో పెట్టుకొని ముందుకు వచ్చినాము.
కోత కోతుల బెడద, కోతుల బెడద కూడా.
సంవత్సరాల నుంచి ఎక్కడి సమస్యలు అక్కడనే తిష్ట వేసినట్టు ఉన్నాయి. మేము భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థిని శైలజ గారిని పెట్టినాం. ఈ గ్రామాల సమస్యలన్నీ కూడా ఆమెకు వివరించడం, ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ఆమె ముందుకొచ్చింది. విద్యాధికురాలు, ఆమెను దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామంలో యువ యువతంతా కూడా ఆమెను సపోర్ట్ చేసి గెలిపిస్తానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అత్యధిక మేరతోటి ఆమె గెలవబోతుంది. రేపు గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న ప్రతి సమస్యని కూడా మా బీజేపీ తరఫున మా నాయకులు ఉన్నారు. సెంట్రల్లో అధికారం ఉన్నది. ఇక్కడ పైసా ప్రతి పైసా బీజేపీ నుంచే వస్తుంది. గ్రామ పంచాయతీకి వీధి లైట్లు వేయాలన్నా, సీసీ రోడ్ వేయాలన్నా, నల్లాలు నడవాలన్నా, మరుగుదొడ్లు నిర్మించాలన్నా ప్రతి ప్రతిది కూడా సెంట్రల్ పార్టీ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది. కాబట్టి ఆ మేము భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థిని గెలిపించుకొని మా ఊళ్ళోని సమస్యలన్నీ కూడా తీర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ అమ్మాయిని అత్యధిక మేరతోటి గెలిపించుకుంటాం. ఆ సమస్యలందరూ కూడా ప్రతి ఇలా చెప్పుకునే వాళ్ళు దొంగ దొంగలుగా మాట్లాడుతున్నారు. ప్రతి ఇంద్ర శైల.
బ్యాగ్ గుర్తుకి.